గుంటూరులోని స్థానిక గ్రంథి సీతారామయ్య కళ్యాణ మండపంలో ఆదివారం ఏర్పాటు చేసిన బ్రాహ్మణ ఆత్మీయ సదస్సు కార్యక్రమానికి గుంటూరు పార్లమెంటు టిడిపి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం పెమ్మసాని మాట్లాడుతూ చీమకు కూడా హాని చేయని బ్రాహ్మణులపై అధికారపు మత్తుతో జగన్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. సామాన్యులు ఎవరైనా దేవాలయం దేవుణ్ణి ముట్టుకోవాలంటేనే భయపడతారు. కానీ ఈ ప్రభుత్వం దేవుళ్లను దేవాలయాలను భ్రష్టు పట్టిస్తోంది. బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కాబట్టి తిరిగి దానిని అమలు చేయటం కానీ నిధుల్ని కేటాయించడం వంటివి టీడీపీ ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా చేపట్టేలా కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ నాయకులు ఏపీఎం ఐడిసి మాజీ చైర్మన్ రంగా వజ్జుల లక్ష్మీపతి, బీజేపీ నాయకులు జూపూడి రంగరాజు, టీడీపీ బ్రాహ్మణ సాధికార సంస్థ అధ్యక్షులు బుచ్చి రామప్రసాద్, పెమ్మసాని రవిశంకర్, గల్లా రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ముఖ్యంగా తెలుసు నాకు బ్రాహ్మణులు ఎలా ఉంటున్నారో, వాళ్ళ జీవన విధానం ఏంటో కూడా అర్థమవుతా ఉంది. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, అర్చకులుగా ఉన్న వాళ్ళకి చాలీ చాలని జీతాలు, చీమకు కూడా హాని చేయనటువంటి మీ మీద ఈరోజు ఒకళ్ళు ఇద్దరు ఏంటంటే యథా రాజా తథా ప్రజ అని జగన్మోహన్ రెడ్డి గారి భావజాలం అందిపుచ్చుకొని అధికారం అనే మత్తెక్కి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ కొంతమంది ప్రవర్తిస్తా ఉన్నారు. అందరూ కాదు, కొంతమంది ప్రవర్తిస్తా ఉన్నారు. ఈ ఈ చరిత్ర ఇంకొక ఇరవై ముప్పై రోజుల్లో పోతుంది. మీరు అందరూ ఓపికగా ఉండండి తప్పకుండా. అదేవిధంగా ఈ దౌర్జన్యాలే కాకుండా డబ్బుల కోసం, అవినీతి కోసం అసలు ఏం చేస్తున్నారో కూడా వీళ్ళకి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇంతకుముందు ఎప్పుడు దేవాలయాలు, దేవాలయాల్లో వచ్చేటువంటి ఆ కమిటీలు కానీ అందులో వచ్చే ఆదాయం మీద ఎవ్వరు దేవుడు అంటే చాలా భయపడేవాళ్ళు, దేవుడిని ముట్టుకోవాలంటే. అలాంటిది దేవాలయాల్లో కూడా ఈరోజు ఎంటర్ అయ్యి అవినీతి, దౌర్జన్యం ఇలాంటివి చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే, అందుకనే ఇలాంటి మరీ ఇంత పెట్టరేగిపోతున్నారనే మాలాంటి వ్యక్తులు, చదువుకున్న వాళ్ళు ఈరోజు మౌనంగా ఉండకూడదు, రావాలని మేమందరం ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాం తప్పించి ఇందులో వేరే ఉద్దేశం ఏమీ లేదు మేము రాజకీయాల్లోకి రావడం కోసం. ఇదే కాకుండా ఇలాంటివి దేవాలయాలకు జరిగే వాటి మొత్తాన్ని మేము కాపాడతాం. ఇప్పుడు బ్రాహ్మణులు అంటే ప్రత్యేకంగా వారు చెప్పారు కొన్ని హామీలు, ఇందులో కొన్ని తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు ఇచ్చారని చెప్తా ఉన్నారు. అందులో కొన్ని తప్పకుండా చేయగలిగినవి, అవన్నీ తప్ప అవన్నీ చేయొచ్చు, అదేం ఇబ్బంది లేదు. ఎందుకంటే బ్రాహ్మణ కార్పొరేషన్ మనం పెట్టిందే మళ్ళీ తీసుకురావచ్చు. దానికి ఎంతమంది రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఉండేది, ఇంకో హండ్రెడ్ క్రోర్స్ యాడ్ చేయడం అనేది పెద్ద కష్టమైన పని కాదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి అనేది కూడా మనం జనరల్ గా అనౌన్స్ చేసాం. అందులో వేద విద్యార్థులకు కూడా అది ఈజీగా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు, అది ప్రాబ్లం లేదు. ప్రతి టెంపుల్లో ట్రస్టీ బోర్డు గా ఒక బ్రాహ్మణుని ఇంప్లిమెంట్ చేయడం అనేది దానికి డబ్బు ఖర్చు అవ్వదు, కేవలం will power ఉండాలి.